కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం పాలకవర్గాన్ని వైశ్యులకే కేటాయిస్తామని ఎన్నికల ముందు తనంతట తానుగా ఇచ్చిన హామీ ప్రకారం తమకు కేటాయించాలి అని, కనీసం పాలకవర్గంలో సభ్యులుగానైనా ఉంచాలి అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ను శ్రీపాద శ్రీవల్లభ ఫౌండర్స్ సేవా ట్రస్ట్ లీగల్ అడ్వైజర్ ప్రముఖ న్యాయవాది కుసుమంచి వీర్రాజు, మేనేజింగ్ ట్రస్టీ పైండా శ్రీరామ్మూర్తి విజ్ఞప్తి చేశారు. పట్టణంలోని కుసుమంచి వీర్రాజు నివాసంలో ట్రస్ట్ సభ్యులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ శ్రీపాద వల్లభ మహాసంస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్లక ముందు ఉన్న వైభవాన్ని తిరిగి తీసుకొచ్చేందుకు, భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు తమ ట్రస్ట్ పనిచేస్తుందన్నారు. సభ్యులు సాలగ్రామ పాపయ్య శాస్త్రి, కప్పల భాగ్యలక్ష్మి, పైండా రమాదేవి, కోట సత్యధర్మరాజు, నాలం అనసూయ, పైండా బాబు తదితరులు పాల్గొన్నారు.
సంస్థానం పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించిన పూర్వీకులు, ఫౌండర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా అంతా కలిపి ముప్పై ఒకటో తారీఖుని సమావేశం జరిపామండి. ఆ సమావేశం జరిపిన దానికి ఉద్దేశం ఏంటంటే ఓ ట్రస్ట్ ఒకటి పెట్టాలి, నిర్మించాలి, అలాగే బైలాస్ రాసుకోవడం జరిగింది. దాని మూలంగా నిన్న రెండో తారీఖుని పిఠాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ట్రస్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయించామండి. దాని యొక్క నెంబరు ఇరవై బార్ రెండు వేల ఇరవై ఐదుగా నమోదు చేసి ఉన్నారు. ఈ ట్రస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే అండి, పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన పూర్వీకులు ఈ సజ్జనగడ్డ రామస్వామి గారి ప్రేరణతో స్థాపించినప్పుడు ఏ ఆశయాలు అయితే ఆ ఆశయాలన్నీ టెంపుల్లో కార్యక్రమాలు జరిగేలాగా, అభివృద్ధి జరిగేలాగా నిర్వహించాలి, కృషి చేయాలి ఈ ట్రస్ట్ అని చెప్పేసి. అయితే ప్రస్తుతానికి మా అధీనంలో లేదు, కానీ మా అధీనంలో లేకపోయినా ఆ ఎండోమెంట్స్ అధికారులకి మనం సపోర్ట్ చేసి అక్కడ కార్యక్రమాలన్నీ ఇప్పుడు జరిగిన కార్యక్రమాలు ఇంకా బాగా జరిగేలాగా, అభిషేకాలు కానీ, అర్చన కానీ, పూజ, హోమం, పల్లకి సేవ, అలాగే అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ బాగా జరిగేలాగా, అలాగే ముఖ్య పర్వదినాలు దత్త జయంతి, శ్రీపాద జయంతి, నృసింహ జయంతి, సజ్జనగడ్డ రామస్వామి గారి జన్మదినం, మన శ్రావణ పౌర్ణిమ, ఈ ఐదు ఈ సంవత్సరంలో వచ్చి చాలా ముఖ్య పర్వదినాలని ఈ గుడికి. ఆ ఐదు పర్వదినాల్లో కూడా ఎక్కడెక్కడి నుంచో కర్ణాటక, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వాళ్ళందరికీ ఇంకా పూర్తి మెరుగు అయిన సేవలు అందించి అభివృద్ధి పదంలో చేయాలని, దానికి మేము సహకారం అందించాలని చెప్పేసి ఈ ట్రస్ట్ ఏర్పడడం జరిగింది. ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు ఏడో తారీఖున గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయని ట్రస్ట్ బోర్డు నియామకానికి ఇరవై ఏడుతో ముగిసిందండి. మా ట్రస్ట్ ఈ లో కూడా కొంతమంది మెంబర్లు ఈ ట్రస్ట్కి అర్హత ఉన్నది, నామినేట్ చేయమని పెట్టారు. ఇప్పుడు ఈ ట్రస్ట్ ఏర్పడ్డ ఈ ట్రస్ట్ ముఖంగా, ఈ పత్రిక ముఖంగా మనం ఎండోమెంట్స్ అధికారులకి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్కి, పార్లమెంట్ సభ్యులకి, ఎండోమెంట్స్ మినిస్టర్కి, చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయింది ఏంటంటే, మాకు ఈ ఫౌండర్స్ ట్రస్ట్లోంచి కొంతమందికి అవకాశం ఇమ్మనమని, వీలైతే చైర్మన్ ఇమ్మని, వంశపారంపర్య చైర్మన్ ఇమ్మని, చైర్మన్ ఏం చేయమని, కుదరకపోతే అట్లీస్ట్ మెంబర్లు ఇస్తే మేము అందులో ఎండోమెంట్స్తో ఉండి సేవ చేయడానికి ఇంకా వెసులుబాటు. ఎండోమెంట్స్ అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ ట్రస్ట్ పర్మనెంట్గా ఉంటుంది. ఈ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకుని ట్రస్ట్ రిజిస్టర్ చేసాం. కానీ ఎండోమెంట్స్లో భాగస్వామ్యం కల్పిస్తే మాకు ఇంకా బాగా ఈజీగా ఉంటుందని సేవ చేయడానికి మీ పత్రికా ముఖంగా కోరి ప్రార్థిస్తున్నాం. అంటే ఎన్నికల ముందు ఈ ప్రచారం జరిగేటప్పుడు మేమే మీటింగ్ పెట్టలేదు, వాళ్ళే మీటింగ్ పెట్టి వరం గారి గొడవంలో సమావేశం పెట్టి ఒక యాభై మందిని పేర్లు రాసి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పిన విషయాలన్నా ఫైనల్గా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ సంస్థానం వైశ్యులు నిర్మించారని నాకు తెలుసు, నా దృష్టికి వచ్చింది, నేను కూడా చరిత్ర చదివాను, ఇది వైశ్యులకి మీకు మళ్ళా భాగస్వామ్యం చేసి మీకు అప్పు చెప్తాను అన్నారు. మేమేమనుకున్నామంటే అప్పు చెప్పడం అంటే జీవో ఉంది, ఆ జీవో క్యాన్సిల్ చేసి మాకు అప్పు చెప్తారేమో అని భ్రమపడ్డాం. కొంతకాలం పోయిన తర్వాత ఆ జీవో క్యాన్సిల్ అవ్వదు, ఆయన ఇవ్వరు అని అనుకున్నాము. అనుకోకుండా ఈ సంవత్సరం ఎండోమెంట్స్ పదవీ కాలం అయిపోయింది అని నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరి కాళ్ళు ఇందులో కొంతమంది పెట్టుకున్నారు. అలా పెట్టుకుంటే కాదు, ఈ ట్రస్ట్ ఏర్పాటు ట్రస్ట్ ముఖంగా మనం కృషి చేయాలని చెప్పేసి అని ఉద్దేశంతో ఈ ట్రస్ట్ సభ మీ ముఖ మీ పత్రికా సోదరుల సాక్షిగా ఈ ట్రస్ట్ ద్వారా మేము అడుగుతున్నాం నియమించమని.
ట్రస్ట్ పేరేంటి సార్?
శ్రీపాద శ్రీవల్లభ ఫౌండర్ సేవా ట్రస్ట్.